mirapa నాటుకున్న రైతుకు ఖచ్చితంగా వచ్చే అనుమానం, ఈ జిగురు అట్టలు పొలంలో పెట్టుకోవటం వలన ఏమైనా లాభం ఉందా? ఈ ప్రశ్నకు మా సమాధానం, ఈ జిగురు అట్టలను mirapa పొలంలో ఖచ్చితంగా వాడుకోవాలి. మా 25 ఏళ్ల అనుభవంలో చాలామంది రైతులు చూశాం. ముఖ్యంగా mirapa రైతులు చాలా రకాల మందులు వాడుతూ ఉంటారు. సరైన మందులు రాయటానికి ఒక కంపెనీ ఫీల్డ్ ఆఫీసర్ వచ్చే వరకు ఎదురు చూస్తూ ఉంటారు. కానీ వాళ్ళు ప్రతి పొలం తిరిగి చూడలేరు. అలాంటప్పుడు రైతులు తెలివిగా ఆలోచించి ఈ జిగురు అట్టలు పొలంలో పెట్టుకోవటం వలన మన పొలంలో దోమ ఉన్నా, పేను ఉన్నా, తామర పురుగులు ఉన్నా, ఇంకా రెక్కల పురుగులు ఏవి ఉన్నా ఎగురుకుంటూ వచ్చి ఈ అట్టలకు అతుక్కుపోతాయి. దాన్ని ఒక ఫోటో తీసుకుని మమ్మల్ని సంప్రదిస్తే మేము సరైన పురుగు మందులు ఇవ్వగలుగుతాము. కాబట్టి mirapa పొలంలో ఈ జిగురు అట్టలు ఖచ్చితంగా వాడుకోండి. మార్కెట్లో చాలా రకాల జిగురు అట్టలు దొరుకుతాయి. రైతులు ఏ రకమైన అట్టలు వాడుకోవాలి? పొలంలో ఒకసారి ఈ జిగురు అట్టలు పెట్టుకుంటే అవి ఎండకు వానకు తట్టుకుని ఎక్కువ రోజులు వచ్చే వాటిని రైతులు ఎంచుకోవాలి. ముందుగా రైతులు జిగురు అట్టలు కొనేటప్పుడు చూడవలసింది రెండే గుణాలు: అట్ట యొక్క సైజు, మరి రెండవది అట్టలపై ఉన్న గమ్ము, జిగురు. ఒకటి, అట్ట యొక్క సైజు. మార్కెట్లో చిన్న సైజు, పెద్ద సైజు 2-3 రకాలు కనపడుతూ ఉంటాయి. పెద్ద సైజు అట్టలు వాడితే మేలు. మరి రెండవది అట్టలపై ఉన్న గమ్ము లేదా జిగురు. మంచి క్వాలిటీ జిగురు ఉన్న అట్టలను ఎంపిక చేసుకోవాలి. మంచి క్వాలిటీ జిగురును గుర్తుపట్టడానికి ఒక పద్ధతి పాటించాలి. మీరు కొన్న జిగురు అట్టలలో ఒకటి తీసుకుని ఒక బకెట్ నీళ్ళలోకి ముంచి కాసేపు ఆగిన తర్వాత బయటికి తీసిన జిగురు ఏమాత్రం తగ్గకుండా అలాగే ఉండే అట్టలు నాణ్యమైనవి. mirapa పొలంలో జిగురు అట్టలు ఖచ్చితంగా వాడుకోవాలనుకున్న రైతుకు ముందుగా వచ్చే అనుమానం, ఏ రంగు అట్టలు వాడుకోవాలి, ఎకరాకి ఎన్ని అట్టలు వాడుకోవాలి? ఒక ఎకరాకు కనీసం 25 అట్టలు వాడుకోవాలి. లెక్క ఎక్కువైనా పర్వాలేదు, కానీ తక్కువ కాకుండా చూసుకోవాలి. పొలంలో మీరు ముఖ్యంగా పసుపు రంగు అట్టలు ఎక్కువగా వాడుకోవాలి. తక్కువ సంఖ్యలో నీలిరంగు అట్టలు వాడుకోవాలి. పూత సమయంలో తెలుపు రంగు అట్టలు వాడుకోవాలి. ఒక్కో రంగు ఒక్కో రకం కీటకాలను ఆకర్షిస్తాయి. పసుపు రంగు తెల్లదోమ, పచ్చదోమ, నీలిమి రంగు తామర పురుగులు, పేను, తెలుపు నల్ల తామర పురుగు, బీటల్స్, మాత్స్. ఒక ఎకరాకి 15 పసుపు, 10 నీలి అట్టలు వాడుకోవాలి. పూత సమయంలో 12 పసుపు, 7 నీలిమి మరియు 6 తెలుపు రంగు జిగురు అట్టలు వాడుకోవచ్చు.
మంచి క్వాలిటీ జిగురు గల జిగురు అట్టలు జ్యోతిర్ కంపెనీ వారు మీకు అందిస్తున్నారు. ఒక ఎకరానికి 25 జిగురు అట్టలు కేవలం 700 రూపాయలకే మీకు అందిస్తున్నారు. ఆర్డర్ చేయడానికి ఈ నెంబర్కు కాల్ చేయండి.